వెంకటరెడ్డి అనే వ్యక్తి 15 సంవత్సరాల పార్టీ పుట్టక మునుపు నుంచి అతను సేవాదళంలో పనిచేస్తున్న వెంకటరెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సేవాదళంలో పనిచేస్తున్న వ్యక్తి. వంశీ గారు, మేడం మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు కానివ్వండి, అధికార ప్రతినిధి అన్నది వెంకటరెడ్డికి ఒక నాకు తెలిసి 3-4 నెలల క్రితం వచ్చింది. అంతవరకు అతను అధికార ప్రతినిధి కూడా కాదు, ఓ పార్టీ జాయింట్ సెక్రటరీ పదవి ఇచ్చారు అతనికి. అతను నిరంతరం పార్టీ నుంచి పదవులు ఆశించకుండా పనిచేసిన వ్యక్తి. నాకు తెలుసు అతని విషయం ఇన్ పర్సన్, నేను I know him.
సరే, ఇప్పుడు అతనికి ఏమీ కాదు, ఆయన సేఫ్ అంటున్నారు కదా ఆయన.
ఏమీ కాదన్నది కాదు కదా సార్.
అంటే వంశీ ఇప్పుడు ఆయనకి ఏమీ కాదు
ఇప్పుడు ఈయనెవరండి అష్యూరెన్స్ ఇవ్వడానికి? అసలు ఈయనెవరు అధికార ప్రతినిధి? ఈయన అధికార ప్రతినిధి అష్యూరెన్స్ అంటే టీవీ డిబేట్లో కంటి తుడుపు చర్యలకి ఇస్తారు. ఇవి పెట్టుకుని మేము ఎక్కడ చేస్తాం మేడం లాంటి వాళ్ళు?
అంటే సెక్షన్లు కూడా చెప్తున్నారు కదా, ఆ సెక్షన్లకి ఏమీ ఇబ్బంది ఉండదు, స్టేషన్ బయలు అదే అంటున్నాడు.
ఎవరండి ఆయనకన్నా ముందు నేను చెప్పాను, నేను లా చదువుకున్నాను, నేను చెప్తున్నా.
ఇప్పుడు మీరు చెప్పడం వేరు, ఆయన చెప్పడం వేరు కదా, టీడీపీలో ఉండి కూడా.
అలా కదండి. ఈ టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైంలో స్టేషన్ బెయిల్ సీఏ గారు ఇచ్చేస్తే ఇంకేముంది ప్రాబ్లం? ఎవరికి ప్రాబ్లం లేదు. దీనికన్నా ముందు కేసులో ఇదే కర్నూలుకి ఆయన విచారణకు పిలిచారు, అవునా కదా?
అవును.
అప్పుడు ప్రొసీజర్ ఏంటి? 41A notice ఇచ్చారు. సబ్సిక్వెంట్ డేస్లో 2 డేస్లో వెళ్ళి వాళ్ళు అందరూ వన్ ఆఫ్టర్ అనదర్ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుని వచ్చారు. దీనికి దానికి కంపేర్ చేయండి. అప్పుడు చెప్తే వంశీ గారిని నేను యాక్సెప్ట్ చేస్తాను. ఇప్పుడు మీరు ఒక విషయం నేను చెప్తా, మేడం కూడా మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్తున్నారు. మేడం, సిట్ అధికారులు అన్నది ప్రభుత్వంలో పార్ట్ అండ్ పార్సల్స్, తర్వాత రైల్వే అధికారులు కూడా సెంట్రల్ గవర్నమెంట్లో పార్ట్ అండ్ పార్సల్స్. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఇది గుత్తి పోలీస్ స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ కనుక నమోదు అయ్యి ఉండుంటే రైల్వే అధికారుల పరంగా, అండ్ ఇవాళ మీరు సిట్ అధికారుల ప్రోత్సాహంతో అతని ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న దగ్గర మానసిక సంఘర్షణకు గురై ఆత్మహత్య చేసుకున్నాడు అన్నది ఒక ఎత్తు అయితే, రెండోది నేను గతంలో చెప్పాను, బీహార్లో ఒక బాంబు పేలుడు ఉదంతంలో ఒక రైల్వే పోటర్ అతను ఎప్పుడైతే ఇలా పలానా వాళ్ళు వీళ్ళ దగ్గర నికెల్ డిటెక్టర్స్ని డిటోనేటర్స్ని నేను చూశానని ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దగ్గర అతనికి ఆ 40 మందిని అరెస్ట్ చేశారు. చేసిన తర్వాత ఈ రోజు దాకా దగ్గర దగ్గర మోర్ దాన్ 15-20 సంవత్సరాలు బట్టి అతనికి ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్తో 24/7 ఉంటారు. సో అలాంటి ఉదంతంలో ఈ సీఏ గారికి ఆత్మహత్యకి ప్రవోక్ చేసుకున్నాడా లేదా హత్య చేయబడ్డాడా అన్న దగ్గర మనం ఎవరూ కాదు, కనీసంలో కనీసం గుత్తి పోలీస్ స్టేషన్కి ఎఫ్ఐఆర్ రికార్డు కాలేదు, రైల్వే పోలీస్ అధికారులు ప్రతిస్పందన లేదు. ముఖ్యంగా ఈ టీటీ గారు కనీసం తిరుపతి పోలీస్ స్టేషన్లో కూడా కనీసం ఎఫ్ఐఆర్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో వాళ్ళ బ్రదర్ ఇచ్చిన ఎఫ్ఐఆర్ అన్నది మాత్రమే ప్రాథమిక అవగాహనతో మనం మాట్లాడవలసిన అవసరం. సో ఇక్కడ ప్రభుత్వానిదే రెస్పాన్సిబిలిటీ అన్నది పోర్ట్రేట్ అవుతుంది. రెండో విషయంకి వస్తే కోర్ట్స్ ఎస్పీ గారిని కానీ, డిఎస్పీని కానీ, సిఐ గారిని, ఎస్ఐ గారిని కానీ, మీరు అన్నట్టు రఘురామకృష్ణరాజు గారి అంశంలో కానీ ఏ అంశంలో కూడా ఈరోజు మీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో పిలిచి షోకాజ్ నోటీసులు, మెమోలు ఇచ్చి సస్పెన్షన్స్ దాకా లీడ్ అయిన ఉదంతాలు గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఎప్పుడు చూడలేదు. అంచేత మీరు మటుకు రఘురామకృష్ణరాజు గారిని ఎత్తుకెళ్ళినట్టు అన్నది ఒక నెరేటివ్ కింద మీరు మాట్లాడడానికి బాగానే ఉంది, కానీ అది వెంకటరెడ్డి గారితో కంపేర్ చేయడానికి ఇంకా బాగుంది, కానీ but both are not same. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారి అంశంలో ఈ రోజు కూడా సుప్రీంకోర్టులో ఆయన్ని పోలీసు అధికారులు చిత్రహింసలు గురి చేసిన ఎక్కడ లేదు. నిన్న కాక మొన్న వాడు ఎవడైతే అడ్డమైన చెత్త రాసిన ఆ పనికిమాలేదో అరెస్ట్ చేసినప్పుడు ఆడు కుంటుకుంటూ పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకు వచ్చినప్పుడు కోర్టు కన్విన్స్ అయింది అతని మీద థర్డ్ డిగ్రీ అప్లై అయిందని. ఎస్ఐ గారికి సిఐ గారికి మెమోలు ఇచ్చింది చూసుకోండి కావాలంటే.
కాదు, ఇప్పుడు వెంకటరెడ్డి గారి మీద కూడా ఏమైనా జరుగుతుంది అని అనుమానం ఉందా అలాంటివి?
నాకైతే ఇప్పుడు దాకా అనుమానం, ఎందుకంటే నేను వ్యవస్థను గౌరవిస్తాను. సోఫార్ ఈ సెక్షన్స్ ప్రకారం పోలీస్ స్టేషన్లో అతనికి జరిగే ఉపద్రవం ఏమీ లేదు. నేను చెప్తున్నాను డంకా పాలస్ గారు, నేను ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థను గౌరవిస్తాను, అంతకన్నా న్యాయ వ్యవస్థను అంతకన్నా ఎక్కువ గౌరవిస్తాను. కానీ దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. 41A notice, Raghuramakrishnaraju గారి విషయంలో మీకు చెప్తున్నాను, 41A notice గోడ కంటించింది ఉంది, తర్వాత మీడియాలో చూసింది, మీరు కూడా చూసారు కదా సార్ వరుణ్ గారు. ఆయన ఫిజికల్గా రిజెక్ట్ చేసినప్పుడు గోడ కంటిస్తే that is authentication, వాట్సాప్లో పంపించిన అథెంటికేషన్. సో ఇది ఆల్ ప్రభుత్వం పరంగా జరిగింది. దగ్గర ఇవాళ ఇక్కడ ఇతనికి 41A notice serve చేయబడలే, FIR copy కూడా ఏ పద్ధతిలో వచ్చింది కూడా నాకు తెలుసు. సో ఇవన్నీ నాకు తెలిసిన తర్వాత మీకు ఒకే విషయం చెప్తున్నాను, ప్రభుత్వ పరంగా కఠినాత్మకమైన నిర్ణయాలు తీసుకోవాలన్నది అష్యూరెన్స్ వంశీ గారైనా మీరే ఇవ్వడం గౌరవిస్తున్నాను, గౌరవిస్తాను కూడా. But where it comes to subsequent developments కన్నా before developments are more interpret. మీరు నోటీస్ తీసుకుంటారా అని అడిగినప్పుడు అవన్నీ వీడియో ఫుటేజ్లు రికార్డ్ అయింది అనుకోండి, లేదన్నప్పుడు ఇక్కడ అంటిస్తున్నామమ్మా, లేకపోతే హరితమ్మ కానీ, లేకపోతే వెంకటరెడ్డి గారు, లేకపోతే వెంకటరెడ్డి గారి పాప కానీ దాన్ని చింపేసినా, లేకపోతే సెక్యూరిటీ వాడు చింపేసినా మీరు చెప్పింది నేను అప్పుడు ఇంకోలా మాట్లాడతాను. ఇవేవి జరగకుండా మనం ప్రీకన్సీవ్డ్ నోషన్స్తో అలా ఆయనకి జరిగింది కానీ ఈయనకి జరగలేదు ఇలాంటివి మనం అనవసరం. డీవీ డిబేట్కి వచ్చినప్పుడు
కానీ ఇప్పుడు ఎవరు అరెస్ట్ అయిన థర్డ్ డిగ్రీ ఎందుకు వస్తుంది అసలు? ప్రతి ఒక్కరు ఎవరు అరెస్ట్ అవనియండి, ఆ థర్డ్ డిగ్రీ అయిందా అని కొట్టారా, దీన్ని ఎందుకు ఎక్కువగా తీసుకొస్తుంటారు?
అంటే సాధారణంగా మనకి ఒకటి గుర్తుంచుకోండి సార్, ఒక ఆర్డర్లీ వ్యవస్థకి అలవాటు పడిన ప్రభుత్వం అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ అన్నది ఎలా ఉంటుందంటేనండి, సమాజంలో జరుగుతున్న ఒక అనిశ్చితికి వాళ్ళ పరంగా ఇంకొకసారి రిపీట్ కాకుండా ఉండడానికి వాళ్ళకి సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్ ఉన్నాయి.
అది జరిగింది
సందర్భానుచితంగా వాళ్ళ ప్రవర్తనకి, ఉదాహరణకి లాఠీ చార్జ్ చేయడానికి గౌరవ ఎస్పీ గారి డైరెక్షన్లోనూ దేంట్లోనూ వాళ్ళు చేయడానికి డిస్క్రిప్షన్స్ ఉంటాయి. అవి మీరు నేను అరే నేను మాబుని నియంత్రించడానికి లాఠీ చార్జ్ చేసి ఉంటే మన ఇద్దరిని ఎత్తులో ఆవిడ కూర్చోబెడతారు. ఇప్పుడు పార్టీ కార్యకర్తలు వస్తారు, సమూహాలు వచ్చారు కాబట్టి పార్టీ ఆఫీస్లో లాఠీ చార్జ్ చేసేవాడిని మీ సెక్యూరిటీ గార్డులు అంటే ఒప్పుకోరు. అదే పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుని అక్కడ జరిగినప్పుడు పోలీస్ లాఠీ చార్జ్ చేస్తే సమన్వయం అంటారు. సో ఈ విధమైన అంశాల్లో వాళ్ళకి సూపర్లేటివ్ డిగ్రీస్ ఉన్నప్పుడు మనం ఏ ప్రాతిపదిక మీద కొన్ని అంశాలకు సంబంధించిన విషయంలో గుత్తి పోలీస్ స్టేషన్లో రైల్వే పోలీస్ అథారిటీస్ కానీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చుంటే దాని మీద ఇన్వెస్టిగేషన్ కనుక ఈ పోలీస్ అధికారుల సమక్షంలో జరుగుంటే, these are all సమాజంలో ఇవాళ ప్రతి ఒక్కరికి మాలాంటి విశ్లేషకులు కూడా డౌట్ అరైజ్ అవుతుంది ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లకి ఆ బాడీని ఎప్పుడైతే స్కానింగ్కి వాటికి తీసుకెళ్ళినప్పుడు గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ సర్క్యులేషన్ ఉంది అక్కడ, మీరు చూసుకోండి కావాలంటే ఆ వీడియో ఫుటేజెస్లో. సో ఇక్కడ పోలీస్ అధికారుల సమక్షంలో అన్నది it is again questioning. ఈ క్వశ్చనైర్లు అన్నిటికీ ఆన్సర్స్ వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడ ఉన్నాయి అన్నప్పుడు ప్రభుత్వం ప్రేరేపించిందా కాదా అన్న దాని మీద ప్రభుత్వం నిగ్గు తేల్చుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు సిట్ అనే వ్యవస్థ ప్రభుత్వం డిప్లాయ్ చేసింది, అంతేకాని పోలీస్ డిపార్ట్మెంట్ దీంట్లో ఒక సూపర్లేటివ్ ఇన్వెస్టిగేషన్ కోసం మేము తీసుకున్న ప్రయార్ యాక్షన్ అన్నది కాదు. సిట్ అధికారుల సమక్షంలో దీని మీద నిజానిజాలు నిగ్గు తేల్చండి అన్న దగ్గరే కదా 4 పుత్రీలు రన్నింగ్ ట్రైన్ నుంచి కిందకి తోసి అది హత్యో కాదో అన్న నెరేటివ్ని వాళ్ళు ఇచ్చేయడానికి చెప్తున్నారు. నేను ఇది వివేకానంద రెడ్డి మర్డర్ గారితో చెప్తే కనుక, వివేకానంద రెడ్డి మర్డర్ మీరు గొడ్డల పోటు అన్నా సరే span of no time post mortem report వచ్చే దగ్గరకే కన్ఫర్మ్ అయిపోయింది, yes it is a brutal murder అని. ఇక్కడ ఈ రోజుకి కూడా మనకు అథెంటికేటివ్ ఇన్ఫర్మేషన్ లేదు. ఇది అగైన్. రెండోది ఏంటంటే వాళ్ళ భార్య ఫోన్ కూడా తీసుకున్నారన్నది మార్కెట్లో అందరూ చర్చించుకుంటున్న అంశం. వాళ్ళ ఇంటి దగ్గర పికెట్ నిర్వర్తిస్తున్నారు, పోలీస్ ప్రొటెక్షన్ ఉంది. భావ ప్రకటన స్వేచ్ఛ ఏది? ఆవిడ బయటకు వచ్చి చెప్పిందా లేదంటే ఏదో ఆమె దగ్గర ఇవాళ వాళ్ళ బ్రదర్ ఇచ్చిన ఎఫ్ఐఆర్ఏ బేస్తో మీరు ఒక వెర్షను, వైఎస్ఆర్సీపీ ఒక వెర్షను, నేను ఒక వెర్షను మాట్లాడుతున్నాం అనుకోండి, this are all leading to contradiction కదా. పైపచ్చి ఈ డౌట్స్ అన్ని all pockets needs to be addressed. Police వ్యవస్థ ఎందుకు కన్నా ముందు రైల్వే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సంబంధిత గుత్తి పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్ కానీ ఎందుకు ప్రతిస్పందించలే? ఇది ఫస్ట్ ఛాలెంజింగ్ క్వశ్చన్. అక్కడ దగ్గర నుంచి కంప్లైంట్ కనుక ఉండున్నా, లేకపోతే తిరుపతి స్టేషన్ దాకా ఒక క్యాండిడేట్ రైల్వే టికెట్ తీసుకుని రిజర్వేషన్ ఉండి 29వ బెర్త్ నెంబర్ మిస్ అయితే దాని మీద అధికారి ప్రతిస్పందించలేదన్నది ఇంకా ఆశ్చర్యకరమైన విషయం.
ఓకే, right, okay okay. PCR Perni Nani గారు బయట ప్లే చేయండి.
కేసులు పెట్టినా ఎంత పచ్చి పాపం అంటే వీళ్ళు చేసేటువంటి దుర్మార్గం. అంటే వెంకటరెడ్డి ఏం చేస్తున్నాడు? నిద్రపోనివ్వట్లేదు. కంటి మీద నారా chandrababu నాయుడికి కానీ వాళ్ళ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కానీ కంటి మీద కునుకు లేకుండా, కునుకు రానివ్వకుండా వాళ్ళ తప్పుల్ని వాళ్ళ పాపాలని ఎండగడుతున్నటువంటి వైఎస్ఆర్ congress పార్టీ గొంతుగా బతుకుతున్నాడు. అది నేరం. కారుమూరి వెంకటరెడ్డి మీద ఒక కేసు పెట్టి ఆ గొంతు నొక్కుదాం అనుకుంటే ఏమవుతుంది? కారుమూరి వెంకటరెడ్డి ఏమన్నా నువ్వు ఒక కేసు పెడితే 10 కేసులు పెడితే ఆగే రకమా? ఆగితే జగన్ మనిషి ఎందుకు అవుతాడు? వైఎస్ఆర్ congress పార్టీ కార్యకర్త ఎందుకు అవుతాడు? ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో 2 సంవత్సరాలుగా ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడన్నా ఏ గొంతుకునన్నా మీరు ఆపగలిగారా? ఏ వైఎస్ఆర్ congress పార్టీ జెండా పట్టుకున్న ఏమన్నా చేతుల్లోంచి జెండా పారవేయించగలిగారా? మీ పిచ్చి భ్రమలు నారా chandrababu నాయుడు గారు. మీ అబ్బాయి కూడా చెప్పండి, ఈ తప్పుడు కేసులతో వేధింపులతో జగన్ నాయకత్వాన్ని నమ్ముకున్నటువంటి, జగన్ని ప్రేమించేటువంటి, జగన్ జెండా పిడికిల్లో బిగించి పట్టుకున్నటువంటి ఏ వైఎస్ఆర్ congress పార్టీ ఓడైనా సరే దడిచేది లేదు, బెదిరేది లేదనేది మీ కొడుక్కి చెప్పబోయా chandrababu నాయుడు గారు. ఎంత పచ్చి పాపం అంటే వీళ్ళు చేసేటువంటి దుర్మార్గం.
ఇది వంశీ, ఇదండి పేర్ని నాని గారు భయపడేది లేదు అంటున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం మొదలుపెట్టారంటున్నారు.
కామెడీ చేశాడు సార్ ఈయన. chandrababu నాయుడు గారికి నిద్ర లేకుండా చేస్తున్నాడు వెంకటరెడ్డి. అది జగన్మోహన్ రెడ్డికే వెంకటరెడ్డి ఎవడో తెలియదు, chandrababu నాయుడు గారికి ఏం తెలిసిద్దండి?
అండ్ ఈయన చెప్తా ఉన్నాడు ఇక కేసుల గురించి, అరెస్టుల గురించి. మోకా భాస్కర్ అనే ఒక హత్య జరిగింది సార్ 2021లో మచిలీపట్నంలో. ఎటువంటి సంబంధం లేనటువంటి కొల్లు రవీంద్ర గారిని 54 రోజులు అరెస్ట్ చేయించాడు ఈ పేర్ని నాని. ఆ హత్య కూడా పేర్ని నానికి తెలుసు, ఆయన వెనకాల తిరిగే వాళ్ళే. అక్కడ ఆధిపత్య పోరు వచ్చేసి ఆ మోకా భాస్కర్ హత్య జరిగితే దాన్ని మా నాయకుడు కొల్లు రవీంద్ర గారికి ఆపాదించి ఆయన తీసుకుని వెళ్ళి 54 రోజులు జైల్లో పెట్టిన ఘనత ఈ పేరు నానిది. ఈయన మాట్లాడాలి అక్రమ కేసుల గురించి. నాకు కొంచెం ఈయన అని కాకుండా ఇంకో పదం వచ్చింది కానీ డిబేట్ కాబట్టి వాడలేకపోతా ఉన్నా. ఈయన మాట్లాడాలి అక్రమ అరెస్టులు అని చెప్పేసి. ఈ రోజు క్లియర్గా వెంకటరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు, ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేస్తున్నారు అనేది ఎఫ్ఐఆర్ వచ్చింది అండ్ ఆల్సో చెప్పి అరెస్ట్ చేశారు. ఇది ఎక్కడా కూడా అక్రమ అరెస్ట్ కాదు, దీని మీద కక్ష సాధింపులు అనేవి ఎట్లాంటివి లేవు. పేర్ని నాని, అంబటి రాంబాబు, సీదిరి అప్పలరాజు, ఇంకా ఆవిడెవరు విడదల రజని, వీళ్ళందరూ మాట్లాడాలా, ఈ జనాలు వినాలి అక్రమ అరెస్టుల గురించి, అరెస్టుల గురించి. సార్ ఎన్ని చెప్పమంటారు సార్? జిల్లాకు 10 చెప్తాం సార్ అక్రమ అరెస్టులు. వైఎస్ఆర్ congress పార్టీ హయాంలో జిల్లాకు 10 చెప్తాం. అవన్నీ ఏంటి సరే, అట్లాంటివి ఇప్పుడు కాదు, ఇవి అక్రమ అరెస్టులు కాదు. చిన్నపరెడ్డి గారు ఇందాక చాలా సుదీర్ఘంగా వాళ్ళ నాయకుడు కాబోయే ఎమ్మెల్యే అని చెప్పేసి వెంకటరెడ్డి గారి గురించి చెప్తా ఉన్నాడు. ఇక మీరు కనుక ఆ మాట గట్టిగా అన్నారంటే ఆ చుట్టుపక్కల వేమూరు కాన్స్టిట్యున్సీ అనుకుంటారు వెంకటరెడ్డి గారిది, ఆ చుట్టుపక్కల నాయకులందరూ కూడా మరి వెంకటరెడ్డిని ఏం చేస్తారో కొంచెం చూస్తా ఉండదు, ఎందుకంటే ఆ పార్టీ అట్లాంటిది కాబట్టి. కాబట్టి ఆ వెంకటరెడ్డి మాతో పాటు చాలా వెంకటరెడ్డి మీరు ఎందుకు సార్ మధ్యలో వస్తారు ఏంటి
వంశీ గారు అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ సార్. వంశీ గారు అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ
నేను
సార్?
కాదండి, అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అది వేమూరు
లేకపోతే ఇంకోటను నేనేది మాట్లాడలేదు.
చుట్టుపక్కల అన్నాను నేను, వేమూరు
అయ్యే ఈ లేనిపోని మాటలు పెడితేనే వెంకటరెడ్డి
కాదండి. వేమూరు నియోజకవర్గం నాయకులు ఎలా ఫీల్ అవుతారంటే వేమూరు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అని చెప్తారు.
చుట్టుపక్కల అన్నా నేను, వేమూరు చుట్టుపక్కల అన్నాను, వేమూరు అనలేదు.
నాకు తెలుసులేండి సార్ మీ సంగతి.
సరే సరే, ఓకే ఓకే
మరి వేమూరు రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అప్పుడు వెంకటరెడ్డి ఆస్పిరేషన్స్ ఎలా ఫుల్ఫిల్ అవుతాయి ఎమ్మెల్యేగా?
వేమూరు చుట్టుపక్కల
ఇలాంటి మాటలు మాట్లాడుకొని
చిన్నపరెడ్డి గారు వెంకటరెడ్డి గారిని ఎమ్మెల్యే చేసేస్తా ఉన్నారు.
సరే, అది కాదు పోనీ ఇంకోటి ఇస్తారేమో లేండి, వాళ్ళు వాళ్ళ పార్టీ కదా.
ఏంది సార్ ఇంత ఈజీనా ఎమ్మెల్యే అయిపోవటం?
సరే,
ఇంత
నేను
ఎంత సంయమనం ఉండాలి కదా.
ఈజీనా సార్ ఎమ్మెల్యే అయిపోవటం?
ఏం మాట్లాడుతున్నా?
వర్మ గారు ఏదో ఒక తుత్తర కేసులో తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేయగానే మా వెంకటరెడ్డి ఎమ్మెల్యేగా బయటకు వస్తాడని చెప్పి ఈ చిన్నపరెడ్డి చెబుతా ఉన్నాడు.
నా ముందే ఎందుకు అబద్ధాలు ఆడతావు? నా ముందే ఎందుకు అబద్ధాలు ఆడతావు?
ఏంది సార్ ఇది ఇంత ఈజీనా జనాలు ఎదవలు చేయటం? ఒక తుత్తర కేసులో ఏదో అతను సాక్ష్యం రికార్డ్ చేయడానికి అసలు ఎందుకు తీసుకెళ్లారో, రిమాండ్ తీసుకెళ్లారో, దేనికి తీసుకెళ్లారో కూడా తెలియదు.
సార్ వర్మ గారు
ఈ వెంకటరెడ్డి నోరు
ఇస్తానండి ఒక్క నిమిషం. చిన్నపరెడ్డి గారు నెక్స్ట్ మీకే ఇస్తాను, వినండి.
ఏమైనా విన్నారా ఆ మాట? వర్మ గారు
ఏమో వెంకటరెడ్డి వచ్చేసి చిన్నపరెడ్డి రోజు వెంకటరెడ్డి ఎమ్మెల్యే అయిపోతాడు అంటున్నాడు.
మీరు ఏమైనా విన్నారా ఆ మాట?
ఏంటి?
మీరు అన్నారు ఇప్పుడు ఏదో ఎప్పుడో కాబోయే ఎమ్మెల్యే అని.
నా నోటి ఎమ్మెల్యే అవుతాడు వెంకటరెడ్డి అనే మాట నేను అన్నానా?
ఏడు సార్ ఇది ఇంత ఈజీ నా జనాలు ఎలా చేయటం?
సరే పోన్లేండి, ఆయన ఇస్తారేమో, సీట్ ఇస్తారేమో, ఇప్పుడు ఎందుకు?
ఆయన అనకుండా ఎక్కడి నుంచి సీట్ ఇస్తారు? ఆయనే అనలేదు చిన్నపరెడ్డి.
సరే పోన్లేండి, ఏమో ఇస్తారేమో, ఇస్తే ఏమైంది?
అట్లాగా సార్ వర్మ గారు, ఇన్ని అబద్ధాలు
అదే సార్, ఒక తుత్త కేసులో అరెస్ట్ అయితేనే సీట్ ఇచ్చేస్తారా సార్? అట్లాంటి పార్టీయా?
సరే పోనీ ఇస్తారు.
అది?
వీళ్ళందరినీ తుప్పు తుప్పుగా మాట్లాడేది. ఇన్ని అబద్ధాలు మాట్లాడినందుకు
చిన్నప్పరెడ్డి అన్న, ఏంటన్నా ఈ కామెడీ? ఈ యొక్క కేసుకి ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఏంటన్నా అందరు నువ్వు కూడా వెళ్ళొచ్చన్నా జైలుకి?
ఎమ్మెల్యే సీట్ ఇస్తారు,
నువ్వు కూడా ఏదో ఎవరో ఒక నాయకుడు బతిమాలించుకుని అరెస్ట్ అయిపో, నీకు కూడా ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, గుంటూరు వెస్ట్ సీట్ ఇస్తారు, ఎమ్మెల్యే అయిపోదు.
congress పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలంటే నందిగం సురేష్ లాంటి ఆఖరి ఫోటోగ్రాఫర్ని తీసుకొచ్చి ఎమ్మెల్యే చేశాడన్నా.
ఎందుకంటే పనికి మాలిన మాటలు డిబేట్ లో కొంచెం అర్థవంతంగా ఉండాలి. కానీ మా వెంకటరెడ్డి జిందాబాద్ అన్న బాగానే ఉంది, మా వెంకటరెడ్డి మనగాడు అన్న బాగానే ఉంది, వెంకటరెడ్డి ఎమ్మెల్యే అవుతాడంటే అన్నా సాధారణంగా అన్నా ఎవరికైనా కానీ రాజకీయాల్లో ఉండే ఎవరికైనా కానీ రాజకీయాల్లో ఉండే ఇంత నా మాట విన, నా క్లాస్ టాక్ ఎందుకు
దానికోసం ఇంత కష్టపడాల్సిన పని లేదు, దానికోసం ఇంత కష్టపడాల్సిన పని లేదన్నా, దానికోసం ఇన్ని కేసులు పెట్టుకోవాల్సిన పని లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే అవ్వాలి అనుకుంటే
సరే సరే, ఒక నిమిషం చిన్నపరెడ్డి గారు నేను ఇస్తాను ఉండండి, ఆయన కంప్లీట్ చేయనివ్వండి, నేను ఇస్తాను.
వినన్నా వెంకటరెడ్డి మీకు వచ్చినప్పుడు చెప్పండి.
చిన్నపరెడ్డి గారు ఆయన కంక్లూడ్ చేయనివ్వండి, ఇస్తాను నేను.
వర్మ గారు, రాజకీయాల్లో ఉండే ఎవరికైనా కానీ ఒక కోరిక ఏంటంటే ఫైనల్ గా ఉండేటటువంటి కోరిక చట్టసభల్లో ఉండాలనే కోరిక డెఫినెట్లీ ఉంటది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఆ కోరిక తీరాలంటే ముందు నేను జైలుకి వెళ్తే తీరిద్ది, నేను జైలుకి వెళ్ళాలి, మా నాయకుడు నేను జైలుకి వెళ్ళాలి అనేటటువంటి ఒక ఆశ ఏదైతే ఉందో ఆ ఆశతోటి ఈ నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తా ఉన్నారు. సో ఈ రోజు వెంకటరెడ్డి అరెస్ట్ కూడా అట్లాంటిదే దానికి ధృవీకరించాడు చిన్నపరెడ్డి గారు. మా వెంకటరెడ్డి ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయిపోతాడు చూస్తున్నాను అంటున్నాడు. ఒరే జైలుకి వెళ్తేనే ఎమ్మెల్యే అయిపోతే ఎట్లా సార్? ఏం చెప్తా ఉన్నాం అనుకుంటున్నారు ప్రజలకి? ఎమ్మెల్యే అవ్వాలంటే ఏంటి
సరే, ఆయన అన్నాడా? నాకైతే రిజిస్టర్ అవ్వలేదు, ఆయన అన్నారా?
అన్నారు, డెఫినెట్లీ అన్నారు అదే మాట. ఇప్పుడు మా నాయకుడు చర్చలు వెంకటరెడ్డి గారు ఏదో చేస్తారని
ఓకే ఓకే, ఒక నిమిషం ఉండండి వంశీ ఒక్క నిమిషం. చిన్నపరెడ్డి గారు ఒక సుజాత గారు మీకు రిజిస్టర్ అయింది అది అన్నారా ఆయన? ఒక్క నిమిషం అండి, ఒక నిమిషం.
నాకైతే రిజిస్టర్.
సుజాత గారు అన్నారా ఆయన?
ఏంటి సార్, నాకు వాయిస్ ఇద్దరిది డిస్టర్బెన్స్ వస్తుంది.
అదే నాకు అదే డిస్టర్బెన్స్ వస్తున్నది. కాదు, ఆయన ఎమ్మెల్యే అయిపోతాడు బయటికి వచ్చాక అని చెప్పి అన్నారా చిన్నపరెడ్డి గారు?
ప్రభుత్వాన్ని బెదిరించేస్తారు ఆయన ఎమ్మెల్యే.
వెంకటరెడ్డి
చెప్పండి.
నిద్రపోనివ్వడన్నాను. కానీ
ఒక నిమిషం ఉండండి, మీరు ఉండండి చిన్నపరెడ్డి గారు, ఉండండి
దోవలో కొడతారే వెంకటరెడ్డి వచ్చి మమ్మల్ని నిద్రపోనీయకుండా దోవలో వచ్చి మా ఇంట్లో వచ్చి దూరి కొడతారా నిద్రపోనీయకుండా?
చిన్నపరెడ్డి గారు.
ఇదో ఫ్యాషన్ అయిపోయింది, నిద్రపోని నిద్రపోనీయడని.
Wait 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 Sujatha గారు ఒక్క నిమిషం వంశీ.
దోవలు ఎక్కువగా ఏదో దోవలో ఉన్నాడే వెంకటరెడ్డి వచ్చి.
సుజాత గారు ఏమన్నారు?
నాకు ఆయన వాయిస్ క్లారిటీగా వినిపించలేదు సార్.
ఓకే, చిన్నపరెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి.
చిన్నప్పటి.
వెంకటరెడ్డి ఎవరికి భయపడే వ్యక్తి కాదు, ఇలాంటి కేసులకు అదిరేవాడు కాదు, బెదిరేవాడు కాదు. వెంకటరెడ్డి మళ్ళీ వచ్చిన తర్వాత అదే స్వరంతో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిద్రపోనేకుండా చేస్తాడని చెప్పేసి మాట్లాడాను. కానీ వెంకటరెడ్డి జైలుకు పోయాడు అన్నారు సార్ ఇందాక. వెంకటరెడ్డి నేను ఎప్పుడు అరెస్ట్ కావాలని చెప్పేసి రోజు కోరుకున్నాడు, మా ముందే మాట్లాడాడని చెప్పేసి శివమాట్లాడాడు. కానీ నేను అలాంటి మాటలు మాట్లాడలేదు.
ఈ శివ అనే అతను ఆ మాటను విత్డ్రా చేసుకుంటే గౌరవంగా ఉంటుంది. లైవ్ లో అందరూ చూశారు. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా ఒక పార్టీలో పనిచేసినప్పుడు
మధ్యలో
వంశీ వంశీ
రకరకాల అవకాశాలు, వెంకటరెడ్డి దాదాపు 15 ఏళ్లు పనిచేస్తే కానీ అధికార ప్రతినిధి కాల. అధికార ప్రతినిధిగా అయినటువంటి వెంకటరెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మంత్రి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక సామాన్యుడైనటువంటి నందిగం సురేష్ ని తీసుకొచ్చి ఎంపీ చేసి ప్రధానమంత్రి పక్కన కూర్చోబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా వెంకటరెడ్డిని ఎందుకు కూర్చోబెట్టాం? అవకాశం వస్తే ఏదైనా జరుగుతుంది. మీకు
రెండు రోజులు బాబు బాగా మొత్తుకుంటున్నాడు, నన్ను ఎవరో పట్టించుకోలేదు బాబోయ్ అని.
ఏదో కాసేపు కాలక్షేపం చేసుకోవాలనుకుంటే మేము చేయగలిగేది ఏమి లేదు.
ఓకే
ఏది ఏమైనా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం చేసే తప్పుల్ని ఖచ్చితంగా మేమందరం కూడా ఎండగడతాం. ఖచ్చితంగా
ఓకే చిన్నపరెడ్డి గారు ఇప్పుడు కాదు, వెంకటరెడ్డి ఎక్కడ ఉన్నారో ఏంటో తెలుసా ఆ ఇన్ఫర్మేషను?
వెంకటరెడ్డిని సార్ ఏది కూడా అధికారికంగా వాళ్ళు తెలియనిట్లేదు. వెంకటరెడ్డిని ఇబ్బంది పెడుతున్నారనే నాకు తెలుస్తుంది. ఇబ్బంది పెడుతున్నారా లేదా ఏంటనేది వెంకటరెడ్డి బయటకు వస్తే కానీ మనకి వాస్తవం బయటికి రాదు. ఏది ఏమైనా కుటుంబం ధైర్యంగా ఉండాలి. వెంకటరెడ్డి తిరిగి మళ్ళీ అదే ఉత్సాహంతో వీళ్ళందరి నోరు మూపించాలని 1000 కళ్ళతో ఎదురు చూస్తా ఉన్న వెంకటరెడ్డి కోసం నేను మాత్రం
1000 కళ్ళతో. ఓకే సుజాత గారు,
1000 కళ్ళతో కూటమి ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేసేటటువంటి ఏకైక మొగాడు వెంకటరెడ్డి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తా ఉన్నానంటే మీద మాట్లాడుతున్నా వీళ్ళ నాయకుల్లాగా చెప్పులు చూపించడు వెంకటరెడ్డి, వీళ్ళ నాయకుల్లాగా కొరకల్లాగా అనడు వెంకటరెడ్డి.
మగాడా క్రికెట్ ఆయన
వెంకటరెడ్డి సబ్జెక్ట్ మీద మాట్లాడతాడు, సబ్జెక్ట్ తోటి వీళ్ళ నోరు మూపిస్తాడు. కాబట్టి ఇలా వెంకటరెడ్డి గొంతు నొక్కి నోరు మూపించి ఇలా లోపల పెట్టి వికటాటహాసం చేస్తా ఉన్నారు.
మీరు చెప్పారు,
ఏమి నవ్వుతా ఉన్నాడు ఇలా శివ మొహంలో ఆనందం అంటే ఈ రోజు చూశాను.
శివ కాదండి.
వంశీ అండి బాబు,
నా పేరు శివరావు ఆయన.
ప్రభుత్వం వచ్చినా కూడా శివ ఆనందపడలే. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయినా కూడా శివ ఆనందపడలే. ఈ రోజు శివ ముఖంలో ఆనందం చూసాం. ఎంజాయ్ చేయి 4 రోజులు శివ, ఎంజాయ్ చేయండి మీరు, అంతేకాని వెంకటరెడ్డి నోరు మాత్రం మూపించలేరని
వంశీ సార్
సరే
1కి 100 సార్లు చెప్తా నేను.
చిన్నపిల్లనా శివ ఎవరన్నా ఇంతకీ?
ఓకే ఓకే సుజాత గారు రెస్పాండ్ అండి.
శివ ఎవరు?
సుజాత గారు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారట వాళ్ళు. ఆయన వస్తే మీకు నిద్ర రానివ్వడట కూటమికి.
సార్ ఈ కామెడీ ఏంటో అసలు, నాకు డిబేట్ కంటే ఈ కామెడీ బాగుంది సార్. ఈ రోజు నవ్వి నవ్వి చచ్చిపోతున్నాం ఈ రోజు. అసలు వెంకటరెడ్డి అనే వ్యక్తిని అసలు మామూలు ఎలివేషన్ లేదు సార్. మరి వైసీపీలో నిజంగానే మేబీ ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇస్తారో, ఎంపీ సీట్ ఇస్తారో, జగన్మోహన్ రెడ్డి గారు నెత్తిన పెట్టుకుని ఊరేగిస్తారో మాకు అనవసరం, చేసుకోండి. ఎందుకంటే వైసీపీలో నాయకులు ఎవరు లేరేమో, మేబీ ఎమ్మెల్యే సీటుకి తీసుకునే నాయకులు ఎవరు మిగలట్లేదేమో. పార్టీలో ఉంటే విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళే వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరు పార్టీలోంచి జారుకుంటున్న పరిస్థితుల్లో ఇంకా ఈ 5 ఏళ్లు పూర్తయ్యేటప్పటికి నాయకులు ఎవరు మిగలకపోవచ్చు, వెంకటరెడ్డి లాంటి వాళ్ళే గతి కావచ్చు. వెంకటరెడ్డి గారికి ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ మీరు వీరుడు సూర్యుడు ధీరుడు అని ఎలివేషన్ చాలండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అధికార ప్రతినిధిగా మొన్నటి వరకు కూడా గుర్తించలేదు. సరే, గుర్తించి ఇచ్చిన వ్యక్తి chandrababu నాయుడు గారిని గడగడలాడించేశారంట, ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేసేస్తున్నారంట.
ఓకే
డిబేట్ లోనే మమ్మల్ని నాలాంటి వాడిని, వంశీ గారు లాంటి వాడిని మా అందరితో ఎదుర్కోలేని వ్యక్తి chandrababu నాయుడు గారిని గడగడలాడించేశారు. వినేవాళ్ళకు నవ్వుతారు సార్. అధికార ప్రతినిధులు అన్నారు ఎవరైనా కూడా ప్రభుత్వం తరపున మాట్లాడినా ప్రతిపక్షం తరపున మాట్లాడినా ఆయా పార్టీల వాయిస్ను వినిపిస్తారు. వాద ప్రతివాదనలు మా యొక్క అభిప్రాయాలు, పార్టీ యొక్క అభిప్రాయాలు చెప్తాం. అంతేగాని ప్రభుత్వాన్ని గడగడలాడించేయడాలు, ప్రభుత్వాన్ని దించేయడాలు అంత ఉండదండి.
ఓకే ప్రసాద్ గారు, ఏంటి గడగడలాడిస్తారు, కంటి మీద కునుకు లేకుండా చేస్తారట, 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారంటారు.
పెట్టాలి, ఎలివేషన్ ఇవ్వాలంటే ఇవ్వండి, ఇవ్వండి, ఎలివేషన్ ఇవ్వండి. అంతేగాని ఆయన ఏదో సార్ వైసీపీలో ఎట్లా ఉంటుందంటే జైలుకి వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు గాంధీలాగా చూస్తారు సార్.
మీ వెర్షన్ ఏంటి దీని మీద, మీ రియాక్షన్ ఏంటి? ఓకే
జగన్మోహన్ రెడ్డి గారిని గాంధీతో పోల్చేశారు. ఈ రోజు వెంకటరెడ్డిని కూడా అరెస్ట్ అయ్యాడు కాబట్టి గాంధీతో పోల్చేస్తారు, పోల్చేసి ఎలివేషన్లు ఇస్తారు. అంతే తప్ప వీళ్ళు చేసేది ఏం లేదు సార్. ఇంకొకటి ప్రసాద్ గారికి ఒక్కటి చెప్పదలుచుకున్నాను. రఘురామ కృష్ణరాజుని కస్టోడియల్ టార్చర్ చేశారు అంటే ఆయన ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఆయన మీద టార్చర్ జరగలేదు, థర్డ్ డిగ్రీ జరగలేదు అని చెప్పి గుంటూరు జీజీహెచ్ లో కూడా రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత ఆయన కోర్టులోకి వెళ్ళిన తర్వాత నా మీద టార్చర్ చేశారు అంటే మిలిటరీ హాస్పిటల్ పంపితే అక్కడ కస్టోడియల్ టార్చర్ జరిగింది అని చెప్పారు.
లేదు
అది కూడా మీరు చాలా అసలు అది చెప్పకుండా భలే దాటవేస్తున్నారు మాట.
లేదమ్మా, మీరు ఒకసారి
సర్లేండి, ఇప్పుడు మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవుతుందిలేండి, టాపిక్ డైవర్ట్ అవుతుంది. అది ఇంకా ఎండ్ టైంలో ఇప్పుడు అది తీసుకొస్తే దాన్ని ఇప్పుడు ఆ నిరూపణలో మనం ఎక్కడి నుంచి తీసుకురాలేం. కానీ వెంకటరెడ్డి వస్తే కంటి మీద కునుకు లేకుండా కూటమి చేస్తారట. ఇది చిన్నపరెడ్డి గారి కామెంట్స్.
అఫ్కోర్స్ అంటే వెంకటరెడ్డి పార్టీ పరంగా ఇప్పుడు ఎవరైనా అధికార ప్రతినిధులు వాళ్ళ పార్టీకి, ఇప్పుడు చూడండి మేడం వెంకటరెడ్డిని ఏమి కాకుండా పార్టీని ప్రొటెక్ట్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు ఆవిడ. ఎందుకంటే ఎలివేషన్స్ వాళ్ళ పార్టీ వాళ్ళకి మీరు ఇస్తారు చూడండి, వాళ్ళకి ఇస్తే వాళ్ళకి నచ్చుతాయి. సో ఒక వ్యక్తికి ఒక సోటి కార్యకర్త ఆ విధంగా ఎలివేషన్ ఇస్తున్నాడు, అది గమనించుకోండి. నేను ఎప్పుడు పట్టాభి గారికి ఆయన అరెస్ట్ అయిన ఉదంతంలో తెలుగుదేశం వాళ్ళు పట్టాభి గారికి అంత ఎలివేషన్ ఇచ్చిన డిబేట్ నేను మీ ఛానల్లో నేను ఎప్పుడు చూడలే. బట్ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక సహచరుడికి ఒక తోటి కార్యకర్త స్థాయిలో ఉన్న చిన్నపరెడ్డి మాట్లాడుతున్న మాటలు ఒక కార్యకర్త ఒక కమిట్మెంట్తో ఇంకో కార్యకర్తను ఎలా ప్రొడక్ట్ చేసుకుంటూ చూడండి.
మీకు సుఖమవుతాయండి అవన్నీ.
మీకంటే స్పెషల్ ఆబ్లిగేషన్ అండి వంశీ గారు, మీకు పట్టాభి గారితో ఉన్న అనుబంధం వేరు కాబట్టి, విన్నోళ్ళు కాబట్టి ఉండాలని లేదు.
అదే సార్ అయిపోయింది సార్, టైం అయిపోయింది చాలే కానీ
మిగిలిన వాళ్ళందరూ ఎలా మాట్లాడారని నేను విన్నాను, నాకు చెవులు కూడా ఉన్నాయి, నేను కూడా ఆ డిబేట్లు ఫాలో అయిన రోజులు నాకు బాగా తెలుసు.
నవ్వొస్తా ఉన్నాయి కానీ అన్లెస్ అంటే మన రిమాండ్ రత్న పొన్నవోలు గారు వెళ్ళే వరకు ఇవాళ సేఫ్ గా మన వెంకటరెడ్డి తిరిగి వస్తాడని అనుకుందాం లేండి వర్మ గారికి, చాలే కానీ మన రిమాండ్ రత్న పొన్నవోలు గారు వెళ్ళారంటే చెప్పలేం కానీ
అంచేత వెంకటేష్ అది పొన్నవోలు చూడట్లేదు కేసు,
పొన్నవోలు వస్తున్నారని చెప్తున్నారు ఇందాక నాగార్జున యాదవ్.
ఎవరో చెప్తారు వాళ్ళు. పొన్నవోలు is the legal head కాబట్టి, బట్ పొన్నవోలు వెళ్ళే అంత కేసు అంత పరపడిపోయింది ఎవరండి
పొన్నవోలు గారు వెళ్ళారండి. పొన్నవోలు గారేనా లాయర్ గారు ఇప్పుడు అక్కడ?
పొన్నవాళ్ళు గారేనా అంటున్నారు ఇందాక అధికార ప్రతినిధులు.
వాళ్ళు లీగల్ హెడ్ అండి, ఆయన లీగల్ హెడ్ పొన్నవోలు గారి ఆధ్వర్యంలో అక్కడ గుత్తికి సంబంధించిన లీగల్ అధికారులు ఎవరైనా వెళ్తారు.
రైట్, ఓకేలేండి, ఓకే, అరెస్ట్లు.
కానీ ఒకటి మాత్రం నేను గర్విస్తున్నాను, ఒక తోటి సహచరుడికి ఈ రోజు దాకా డిబేట్లో ఒక తోటి పార్టీ కార్యకర్త ఆ విధంగా మాట్లాడడం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అలా మీకు కూడా ఉండాలని ఆశిస్తున్నాను. రేపొద్దున కష్టం అనేది ఎవరికైనా చెప్పాలో రాదు, చెప్పకుండానే వస్తుంది.
రైట్ రైట్
అలా తోటి సహచరుడు మాట్లాడడం అనేది గర్వకారణంగా
వర్మ గారు,
ఏంటి?
కేఎస్ ప్రసాద్ గారు అవన్నీ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళు మేము ఈ స్టేజ్ కి, అవన్నీ దాటుకుని వచ్చిన వాళ్ళమే.
సార్ మీరు ఎంత చేశారో, ఏమేం దాటి వచ్చారో నాకు అన్నీ తెలుసు, నాకు ఏమీ కొత్త కాదు. నాకు ఇవాళ నక్క పుట్టి 4 ఆదివారాలు కానీ నేను చూడని ప్రపంచం అన్న దగ్గర నాకు చెప్తే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
మీకు తెలుసు, అన్నీ తెలుసు సార్, అవన్నీ దాటుకుని మేము ఈ స్టేజ్కి వచ్చిన వాళ్ళమే. మాకేం కొత్త కాదు, మా కేసులు కొత్త కాదు. మేము అరెస్ట్ అయ్యి రిలీజ్ అయినాక జైలు బయట నుంచే మొదలు పెట్టాం.
మీకు కొత్తగా అదే
అరెస్ట్ అయ్యి రిలీజ్ అయినాక జైలు బయట నుంచే మొదలు పెట్టాం. మళ్ళీ
సార్, నేను అదే చెప్తున్నాను, పార్టీ కమిట్మెంట్ ఉన్న వాళ్ళు ఏ రోజునైనా వంశీ ఆగడు, అజయ్ ఆగడు, లేదంటే ఇంకో ఆయన ఇంకో ఉండేవారు, ఆయన కూడా చిన్నపిల్లడు, ఆయన కూడా ఆగలేదు. నేను కూడా తెలుసు అవన్నీ.
ఓకే రైట్,
పార్టీ కమిట్మెంట్తో పనిచేసేదానికి రాజకీయ దృక్పథంలో ఉన్నాడు ఇలాంటి ఒడిదుడుకులకి అరెస్టులకి ఎవరు భయపడరు.
సరే సర్లేండి, దీని పర్యవసానాలు ఏమవుతాయో చూద్దాం. మరి ఆయన ఏ కేసులు వస్తారో.
పర్యవసానంలో ఉన్నంత సీన్ అయితే ఈ కేసులకి అయితే లేదు. పర్యవసానంలో ఉన్నదంటే ఫర్దర్ ఏమైనా యాడ్జెక్టివ్స్ ఉంటే మన చేతిలో లేదు.
రైట్, ఓకే, చూద్దామండి మనం ఇప్పుడు డిసైడ్ అవ్వాలి.
వాళ్ళు గుర్తొస్తా ఉన్నారు మరి.
Okay, thank you.